అన్నిటికంటే ముఖ్యమైనది మనకి సులభంగా దొరికేది పళ్ళు. పళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకి కావాల్సిన పోషక విలువలు, విటమిన్స్, మినరల్స్, పీచు పదార్థము అనేది ఎక్కువగా లభిస్తోంది. అయితే చాలా రకాల అనుమానాలు, అపోహలు ఎన్నో ఉంటాయి గర్భిణీ స్త్రీలలో. వాళ్ళు అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు యాపిల్ తింటే మంచిదా, డాక్టర్ గారు పేర్ తింటే మంచిదా, కీవీ తింటే మంచిదా, ఇంక ఈ మధ్య కాలంలో వస్తున్న డ్రాగన్ ఫ్రూట్ తింటే మంచిదా, ఇలా రకరకాల డౌట్స్ అడుగుతూ ఉంటారు. అయితే నేను చెప్పేది ఒకటే, గర్భిణీ స్త్రీలలో పైనాపిల్, పప్పాయ తప్పితే మిగతావి ఏవి తిన్నా కూడా మంచిదే. అయితే మీరు ఉన్న హెల్త్ బట్టి, మీరు ఉన్న వెయిట్ బట్టి, మీరు ఉన్న మెడికల్ కండిషన్ బట్టి ఫ్రూట్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఒకవేళ డయాబెటీస్ కనుక ఉన్నట్టయితే వాళ్ళు జ్యూసెస్ గట్రా తీసుకోకూడదు. ఎందుకంటే ఎక్కువగా క్యాలరీస్ ఒకేసారి పీచు లేకుండా ఇవ్వడం వల్ల షుగర్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు షుగర్ ప్రాబ్లంతో, డయాబెటీస్ ప్రాబ్లంతో ప్రెగ్నెన్సీలో ఉన్నవాళ్ళు యాపిల్, ఆరెంజ్, స్వీట్ లైమ్, జామకాయ, పేర్, మీరు కావాలంటే కీవి, దానిమ్మ గింజలు అలా తీసుకోవచ్చు. అయితే స్థూలకాయం లాంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, అసలు షుగర్స్ నార్మల్గా ఉన్నవాళ్ళు, వెయిట్ ఇష్యూస్ లేని వాళ్ళు అందరూ అన్ని రకాల ఫ్రూట్స్ తినే తిన్నా కూడా ప్రాబ్లం లేదు. అయితే ఫ్రూట్స్లలో వచ్చే లాభాలు వాటిని అలాగే తింటే వస్తాయి. కొంతమంది తొక్క తీసేస్తుంటారు, దానివల్ల ఫైబర్ అనేది లాస్ ఉంటుంది. అయితే మీకు తొక్కలో ఏదన్నా ప్రమాదం ఉందని అనుకుంటే మీరు వేడి నీళ్ళతో కడగడమో, లేకపోతే వినిగర్ వాటర్తో సోక్ చేసి కడగడమో, అలా రకరకాల చిట్కాలు ఉంటాయి. మీరు అవి పాటించి పీచుతో తినడం అలవాటు చేసుకోవాలి. అయితే కొన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి, అవి ఎక్కడైనా దొరుకుతాయి. ఇప్పుడు అరటిపండు, అరటిపండు స్వతహాగా చాలా మంచిది. ఆ అరటిపండు వల్ల వచ్చే లాభాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాన్స్టిపేషన్ సమస్య కానీ, బీపీ సమస్య కానీ, లేకపోతే దాంట్లో ఉన్న పౌ పౌష్టిక విలువలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి దొరికే పండు తినకుండా ఎక్కడి నుంచో యాపిల్ తెచ్చుకొని తినమని చెప్తారు. అది కాదు, మనకి సులభంగా దొరికేవి, మన అరటి తోటల్లో ఉండేవి, మనకి దగ్గరగా ఉండేవి, ప్రతి ఒక్క చిన్న చిన్న పల్లెటూర్లలో కూడా దొరుకుతాయి. ఎక్కడ పోయినా అవతల వీధిలో కూడా దొరికేవి అరటిపళ్ళు. అలాంటప్పుడు అరటి పళ్ళు తీసుకోవడం మంచిది.
రోజు ఒకసారి ఒక పూట మనము ఒక ఫ్రూట్ కని పెట్టుకోవాలి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఐదారు ఫ్రూట్లు తింటే లాభం ఉండదు. అయితే పండు తినడానికి కూడా టైం అనేది ఉంటుంది. ఒక రెండు గంటల ఆహారానికి ముందైనా తర్వాత అయినా తీసుకోవాలి. అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత అయినా, లంచ్కి టూ అవర్స్ ముందైనా, సాయంకాలం పూటైనా ఏదైనా ఒక టైము మెయిన్ ఫుడ్తో తీసుకోవద్దు. ఎందుకంటే దాంట్లో ఉన్న పౌష్టిక విలువలు అనేవి యాసిడ్ అది అయిపోయి గ్యాస్ట్రైటిస్, పురులంటు, తేన్పులు లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే ఫ్రూట్ ఎప్పుడు స్వతహాగా నేను నా పేషెంట్స్ అందరికీ సాయంత్రం ఐదు గంటలకి ఫ్రూట్ తినండి అని చెప్తూ ఉంటాను. ఫ్రూట్స్లో మీరు యాపిల్ తినొచ్చు, గోవా జాంకాయ కూడా చాలా సులువుగా దొరుకుతుంది, జాంకాయ తినొచ్చు, అరటిపండు తినొచ్చు, నారింజ లాంటివి తినొచ్చు, బత్తాయి, సంత్రా ఇలా అన్నీ తినొచ్చు. వాటిని తొనతో పాటే తినాలి. అలా అయితేనే మీకు ఫ్యూ ఈ ఫైబర్ అనేది ఉంటుంది, డైజెషన్ అనేది చాలా సవ్యంగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సాయంకాలం గనక ఫ్రూట్స్ తీసుకున్నట్టు అయితే వాటికి ఒక నియమం ఉంటూ ఉంటుంది, వాటిలో ఉన్న పౌష్టిక విలువలు బాగుంటాయి, తరచుగా స్వల్పాహారంలాగా కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే మీకు దగ్గరలో దొరికే ఫ్రూట్సే మీరు తీసుకోవాలి. మీరు తీసుకోకూడని ఫ్రూట్స్, యాసిడిటీ ఉన్నవాళ్ళు గ్రేప్స్ లాంటివి తీసుకోవద్దు. అయితే పులుపు ఎక్కువగా పులుపు పడని వాళ్ళు, తేపులు వచ్చేవాళ్ళు అలాంటి ఫ్రూట్స్ కొంచెం తగ్గించుకోవాలి. మనం గమనించుకున్నట్టయితే ఇలా స్థూలకాయం సమస్య ఉన్నవాళ్ళు, డయాబెటీస్ సమస్య ఉన్నవాళ్ళు తీసుకోకూడని ఫ్రూట్స్ అనేవి కూడా ఉంటాయి. అందులో సీతాఫల్, చీకు ఫ్రూట్, కొంతమంది అరటిపండు కూడా వద్దంటారు, ఎందుకంటే అది బాగా తీయగా ఉంటే షుగర్స్ బాగా పెరుగుతాయి. ఇలాంటి ఫ్రూట్స్, గ్రేప్స్ ఇలాంటివి తీసుకోకూడదు. కొన్ని ఫ్రూట్స్లో వాటర్ మంచిగా ఉంటుంది. డీహైడ్రేషన్ ఉన్న వాళ్ళకి వాటర్ మెలన్, మస్క్ మెలన్ ఇలాంటివి ఇస్తే వాళ్ళకి కొంచెము డీహైడ్రేషన్ లేకుండా, నీళ్ళు తాగినప్పుడు కూడా వామిటింగ్ అయిపోతున్న వాళ్ళకి ఇలా కొంచెం కొంచెంగా మనం ఫ్రూట్ ఇస్తూ ఉంటే కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఏదైతేనేమి ఫ్రూట్స్ అనేది చాలా మంచిది ఒంటికి. అలా మనం తీసుకునేది ఆ ఫ్రూట్ని ఫ్రూట్గా తీసుకోవడం మంచిది. మనకి దగ్గరలో ఉన్న ఫ్రూట్స్, మనకి తరచుగా దొరికే ఫ్రూట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడో ఫ్యాన్సీ ఫ్రూట్స్ దొరికినా కూడా అవి రోజు తినడానికి బాగానే ఉంటాయి, కానీ దొరుకుతాయి, దొరకపోతుండొచ్చు. అయితే మనకి దొరికేవి మనము మంచిగా తినే అవకాశం చూసుకోవాలి.